అందరికీ శుభోదయం. ఈరోజు అకర్థ ధనురాసనం వేయు విధానము, దానివల్ల కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. నాబ్లి ఆసనాన్ని, శలభాసనం, ధనురాసనం, భుజంగాసనం వేయడం వల్ల కలిగే ప్రయోజనాలు కేవలం ఈ ఒక్క ఆసనాన్ని అభ్యసించడం వల్ల కలుగుతాయి. కావున ఈ ఆసనాన్ని ఈ నాలుగు ఆసనాల మేలు కలిగని కూడా చెప్తారు. రెడీ? ఇప్పుడు మనం ఈ అకర్థ ధనురాసనాన్ని అభ్యసిద్దాం. ముందుగా నేలపై బోర్లా పడుకోవాలి.
రెండు కాళ్ళు దగ్గరగా తీసుకురండి. రెండు చేతులు తలపై భాగంలో అలా చాచి ఉంచాలి. ఇప్పుడు ఎడమ కాలు పైకెత్తి ఎడమ కాలు మడవాలి. కుడి చేతిని వెనక్కి తీసుకుపోయి ఎడమ కాలు వేలు పట్టుకోవాలి. ఇప్పుడు కాళ్ళు, చేతులు, తల ఛాతి వరకు అలా పైకెత్తి సాధారణ శ్వాసలో ఉండాలి. రెడీ?
ఈ స్థితిలో ఎంత సమయం ఉండగలిగితే అంత సమయం ఉండాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. మరలా శ్వాస తీసుకుంటూ
సాధారణ శ్వాసలోకి రావాలి. Opposite side. ఇప్పుడు కుడికాలు పైకెత్తి కుడికాలు మడవ మడవాలి. ఎడమ చేతిని వెనక్కి తీసుకొని పోయి కుడికాలు వేలు పట్టుకోవాలి. మరలా కాలు, చేతులు, తల ఛాతి వరకు పైకి లేపి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. Ready?
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Relax. ఈ విధంగా అకర్త ధనురాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.